వేదికను అలంకరించిన పాఠశాల డైరెక్టర్ మణిమాల మేడం గారికి, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శివలీల మేడం గారికి, నా తోటి ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందానికి, ముఖ్యంగా నేటి తెలుగు భాష దినోత్సవ సందర్భంగా మన పాఠశాలకు చెందిన తెలుగు అధ్యాపక బృందానికి, తెలుగు ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందానికి నా తరపున, విద్యార్థుల తరపున, మన పాఠశాల తరపున హృదయపూర్వక తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చెప్పాలంటే అభివృద్ధిలో పడి అంటే మన భాషని, అమ్మ భాషని మర్చిపోతున్నాం, కానీ తప్పట్లేదు. Sorry, I forgot to take permission from madam, or else she may impose fine for me. Sorry for speaking in Telugu, madam. Please <laughs> give some exemptions today. On behalf of Telugu teachers, I am asking you, or else I should give what fine for madam. Okay. So కాబట్టి అభివృద్ధి చెందాలంటే కావాలి ఇంగ్లీష్, తప్పదు. కాకపోతే నేను పోయిన సంవత్సరం కూడా చెప్పిన మీకు, అమ్మతో తిట్లు తింటే ఏ భాషలో తింటాము? అమ్మ ఏ భాషలో తిడుతుంది మనకు? అమ్మ ఇంగ్లీష్లో తిడితే మంచిగా ఉంటుందా? అసలు బాగుంటుంది కదా. అట్లా మనం ఏ భాషలో సబ్జెక్ట్ నేర్చుకున్నా అర్థం చేసుకునేది మాత్రము అమ్మ భాషలోనే. కరెక్టా కాదా? మనం అర్థం చేసుకునేది అమ్మ భాషలోనా కాదా? అవునా కాదా? కాబట్టి అప్పుడెప్పుడో 20 సంవత్సరాల కింద, మా 10th class అయిపోయి 20 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు నేర్చుకున్న తెలుగు కూడా ప్రథమ విభక్తి అని, ద్వితీయ విభక్తి అని, డూము ఊలు ప్రథమ విభక్తి, నిన్ను నన్ను కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చెన్ తుడంతో ఏమేమో గుర్తొస్తుంటాయి మాకు. ఎప్పుడో 20 ఏళ్ళ కింద చదివిన, మీరు ఈరోజు చదివి రేపు ఎగ్జామ్ రాయమంటే మీరు తడబడాయిస్తున్నారు. అంటే ఒక భాష అయినా సబ్జెక్ట్ అయినా మనం మనస్ఫూర్తిగా దాన్ని ప్రేమించి నేర్చుకుంటే ఖచ్చితంగా మైండ్లోకి ఎక్కుతుంది అన్నట్టు. అందరు వింటే చెప్తా, లేకపోతే బంద్ చేస్తా నేను. అందరు వినాలి. ఇప్పుడు ఎన్నో పద్యాలు మీరు నిన్న క్విజ్ పోటీలు నిర్వహించారు. పద్యాలని చెప్పి, అలంకారాలని చెప్పి, వాక్యాలని చెప్పి, సామాన్య సంయుక్త సంక్లిష్ట వాక్యాలని చెప్పి, అలంకారాలని చెప్పి, ఉపమాలంకారము, రూపమాలంకారము, ఉత్ప్రేక్ష అలంకారము, అట్లా రకరకాల అలంకారాల గురించి, సంధుల గురించి, ఏ సంధికి ఏ సూత్రం ఉంటుంది. నేను మామూలుగా చెప్తుంటా క్లాస్లో. ఇప్పుడు మా 10th క్లాస్లో ఒక అమ్మాయి ఉంది, ప్రణీతాంజలి అని. ప్రణీత ప్లస్ అంజలి, ప్రణీతాంజలి, సవర్ణ దీర్ఘ సంధి అని చెప్తుంటా అప్పుడప్పుడు. అంటే మనకు భాష నేర్చుకుంటే అని అది జీవితాంతం గుర్తుండిపోతుంది. అంటే మనము ఎట్లా అంటే దాన్ని ప్రేమించి నేర్చుకోవాలి, భాష అయినా సబ్జెక్ట్ అయినా. యాజ్ ఏ టీచర్ మేము చేసే పని అదే. అంటే భాషని కానీ మనం చెప్పే సబ్జెక్ట్ కానీ ప్రేమిస్తే, మేము ప్రేమిస్తున్నాం మా సబ్జెక్ట్ని కాబట్టి మీకు ఇవ్వగలుగుతున్నాం. కాబట్టి మీరు కూడా అన్ని సబ్జెక్ట్స్, ఏదో ప్రిన్సిపాల్ మేడం తిడుతుందని సోషల్ చదవడం, ఫిజిక్స్ సార్ దిమాగ్ ఖరాబ్ చేస్తారని చెప్పి ఫిజిక్స్ చదవడం, లేకపోతే మ్యాథ్స్ టీచర్లు హరాస్ చేస్తారని చెప్పి మ్యాథ్స్ చేయడం, ఇదంతా కాదు. ఏ సబ్జెక్ట్ అయినా కానీ ప్రేమిస్తేనే, మనకు ఇష్టపడి చదివితేనే వస్తుంది. కష్టపడి చదివితే ఏది గుర్తుండదు. ఈ రోజు గుర్తుంటుంది, రేపు మర్చిపోతాం. కాబట్టి నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఏ సబ్జెక్ట్ అయినా కానీ మనం ఫీల్ అయ్యేది మన మాతృభాషలనే కాబట్టి, okay, as a English medium student, you are not allowed to speak other than English in our school, but on behalf of this special day, so some exemptions are given by our principal madam. అలాగే మీకు అలవాటైంది ఉపన్యాసం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయరు మీరు నా నుంచి, పాట కావాలి మీకు. అయితే ఈసారి నేను పాట పాటలాగానే ఉంది ఇది, కానీ కొంచెము పేరడిలాగా ఉంది. అంటే మన తెలుగు పరిస్థితి ఎట్లయింది ప్రస్తుత రోజుల్లో అని ఒక రకమైన పేరడిలాగా ఉంది. మీరు వింటే అర్థమవుతుంది. Shall I? చప్పట్లు కొట్టాలి. అంటే ఇది ఒక విశ్రాంత తెలుగు ఉపాధ్యాయుడు తను ఫీల్ అయ్యి తన నుంచి రాసిన పాట అనమాట. ఇది నేను కాపీ చేసిన యూట్యూబ్ నుంచి, నా సొంతది కాదు. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. అమ్మనే ఈజిప్టు మమ్మీని చేసావు, నాన్ననే డాడీకి డమ్మీని చేసావు. నీ బిడ్డ అ ఆలు దిద్దనే లేదు, తన భాష చదవడం రాయడం రాదు. తెలుగునే వెలివేసే మన బడులు కూడా, తెలుగు మాట్లాడితే పగులుద్ది దౌడ. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. లేత మనసుల్లోన నీతులే ముద్రించు శతకాలు వటకెక్కి చెదపట్టినాయి. బతుకు పుటలను తరిచి వ్యాఖ్యానమునరించు మన తెలుగు సామెతలు మంటగలిసాయి. రామాయణం లేదు, భారతము లేదు, భాగవత పద్యాలు ఒకటైన రాదు. కథలు చెప్పే బామ్మ అమ్మమ్మ లేరి, కథ వినరే టీవీల చుట్టూత చేరి. టీవీల చుట్టే ఉంటున్నాం. మనసు మమత, అదేం సినిమా సీరియల్ అది? కొత్తగా ఏం సీరియల్ వచ్చినాయమ్మా? కార్తీక దీపము. ఇక సీరియల్లే కావాలి. ఏడున్నారు అమ్మమ్మలు బామ్మలు చెప్పేటోళ్ళు లేరు ఎవరు ఇప్పుడు. అట్లా కథలు చెప్పే బామ్మ అమ్మమ్మ లేరి, కదలరే టీవీల చుట్టూత చేరి. మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ముఖ్యం, డాడీకి లైఫ్లో విజయమే లక్ష్యం. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లార తెలుగోడా. మువ్వన్నె జెండాను తెగ ఊపుతున్నావు, దాన్ని చేసిన తెలుగు వాడెవరో తెలుసా? తెలుసా? మువ్వన్నెల జెండాను రూపొందించిన తెలుగువాడు ఎవరు తెలుసా? ఎవరికైనా తెలుసా? మన జెండాని, జాతీయ జెండాని రూపొందించిన తెలుగువాడు ఎవరు? పింగళి వెంకయ్య. ఎవరైనా? మువ్వన్నె జెండాను తెగ ఊపుతున్నావు, దాన్ని చేసిన తెలుగు వాడెవరో తెలుసా? వెండి తెర హీరోలు వీరోలు, వెండి తెర హీరోలు వీరులంటున్నావు, నిజ జీవితపు తెలుగు హీరోలు తెలుసా? గుడి గుడి గుంచాలు కోతి కొమ్మచ్చి, ఏండ్లు గడిచేను తెలుగు ఆటలే చచ్చి. గుడి గుడి గుంచాలు కోతి కొమ్మచ్చి, ఏండ్లు గడిచేను తెలుగు ఆటలే చచ్చి. పసివాళ్ళ చేతులకు సెల్ ఫోనులిచ్చి, పసివాళ్ళ చేతులకు సెల్ ఫోనులిచ్చి, పెంచావు వీడియో గేమ్స్ పై పిచ్చి. పోటీకి సయ్యంది నీ తెలుగు మేధ, ఉనికినే మరిచింది అది అసలు బాధ. పోటీకి సయ్యంది నీ తెలుగు మేధ, ఉనికినే మరిచింది అది అసలు బాధ. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లార తెలుగోడా. కూడబెట్టని భాష భాష కాదన్నావు, కూడుబెట్టని భాష భాష కాదన్నావు. డాలర్లు తెచ్చేది అసలు చదువన్నావు, డాలర్లు తెచ్చేది అసలు చదువన్నావు. తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేశావు, కార్పొరేటు పండగల ఉచ్చులో పడ్డావు. తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేశావు, కార్పొరేటు పండగల ఉచ్చులో పడ్డావు. గ్లోబునే గెలిచాము చూడమన్నావు, తల్లి వేరును మటుకు తెగ పెరికినావు. తెలుగు మొనగాడని తొడ చరిచినావు, తల్లి పేరడిగితే తెల్లబోయావు. తెలుగు మొనగాడని తొడపరిచి.